హాయ్ అండి, welcome to my channel. సులువుగా, ఈజీగా, టేస్టీగా పచ్చి బఠానీ వంకాయ కర్రీ అండి. రెస్టారెంట్ స్టైల్లో, ఫంక్షన్ స్టైల్లో, ఫంక్షన్లో వంకాయ కూర చాలా ఇష్టంగా తింటాం కదండి. అలాంటి ఒక రెసిపీని ఈరోజు మన వీడియోలో చూపించబోతున్నానండి. వంకాయ కర్రీ కోసం వంకాయలు ఒక పావు కేజీ తీసుకున్నామండి. బఠానీ తీసుకున్నాము. ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. టమాటా కట్ చేసి పెట్టుకోవాలండి. ఏ విధంగా తయారు చేసుకోవాలో టేస్టీగా చూసేద్దామండి. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడెక్కింది. ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకున్నామండి. ఆవాలు వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకోవాలి. మొత్తం ఫ్రై చేసుకోవాలి బాగా. ఒక మిర్చి కూడా ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి బాగా వేగిపోయేటట్టు వేయించుకోవాలి. అప్పుడే ఈ కర్రీకి చాలా టేస్ట్ ఉండిద్దండి. ఎండుమిర్చి కూడా ఒక రెండు వేసుకోవాలి, టేస్ట్ అనేది బాగుండిద్దండి. ఇందులోనికి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మొత్తం ఇందులోనికి కలిపేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక పెద్ద టమాటా కట్ చేసుకొని వేసుకోవాలి. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి టమాటాని. ఒకసారి మూత తీసి చూసుకొని ఇందులోనికి ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. మొత్తం బాగా కలిపేసుకోవాలి.
కడిగి కట్ చేసి ఉప్పులో వేసుకున్న వంకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఈ వంకాయ అనేది ఊరికే మగ్గిపోయిద్దండి. ఈ కర్రీకి తెల్ల వంకాయ అయితే చాలా సూపర్ ఉండిద్దండి కర్రీ. ఒకసారి మొత్తం కలిపేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. అప్పుడు ఈ మసాలా అంతా కూడా ఈ ముక్కలకు బాగా పట్టి మంచిగా మెత్తగా మగ్గుతాయండి ముక్కలు అనేవి. ఒకసారి మూత తీసి చూసుకోవాలి. ఇందులోనికి కొద్దిగా ఎసరు పోసుకోవాలండి. ఒకసారి కలిపేసుకోవాలి. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఒక్కసారి మూత తీసి చూసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్ వేసుకోవాలి. జీరా పౌడర్ వేసుకోవడం వలన ఈ కర్రీ చాలా బాగుండిద్దండి, మంచి వాసన అనేది వచ్చింది. ఒకసారి మొత్తం కలిపేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి కూర అనేది.
ఒకసారి మూత తీసి చూసుకోవాలండి. మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఈ వంకాయ ముక్కలు అనేవి ముప్పావు వంతు ఉడికి ఉడికిచ్చేసుకోవాలి. ఈ స్టైల్లోనే వంకాయలు అనేవి కట్ చేసుకోవాలండి. అప్పుడే చాలా టేస్ట్గా ఉంటాయి, చూడటానికి చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడు పచ్చి బఠానీ వేసేసుకోవాలి. బఠానీ మొత్తం అన్నీ వేసేసుకొని ఉడికించుకోవాలి. మొత్తం కలిపేసుకోవాలి.
వీడియో కాల్ మళ్ళీ యాడ్ చేసుకోవడానికి ఏముంది?
మూత పెట్టి ఉడికించుకున్నాక మళ్ళీ ఒకసారి తీసి కలిపేసుకోవాలండి. చక్కగా మొత్తం కలిపేసుకోవాలి. ఆల్మోస్ట్ మొత్తం ఉడికిపోయినట్టేనండి. ఆయిల్ అనేది పైకి చక్కగా తేలింది. మనకి కర్రీ అన్నది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇలా వేసుకోవటం ఈ స్టేజీలో వేసుకుంటే మంచి వాసన వస్తుందండి. కొద్దిగా కస్తూరి మేతి నలిపి పైన చల్లుకోవాలి. రెడీ అయిపోయిందండి.
స్టవ్ ఆఫ్ చేసేసుకొని రెడీ అయిపోయిందండి. సులువుగా, ఈజీగా, టేస్టీగా వంకాయ బఠానీ కర్రీ అండి. ఈ కర్రీ వేడివేడి అన్నంలోనికి, చపాతీలోనికి, పరోటాలోనికి, జొన్న రొట్టెలోనికి టేస్ట్ అనేది అద్దిరిపోతుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అంజు రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. Thanks for watching. Bye అండి.